తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆంక్ష రెడ్డి గారికి ఘన సన్మానం చేసిన మైనారిటీ సెల్ మాజీ జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ సమీర్, గజ్వేల్ మున్సిపాలిటీ ప్రచార కార్యదర్శి గాడిపల్లి శ్రీనివాస్, గజ్వేల్ మున్సిపల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నేత నాగరాజు. ఈ సందర్భంగా మహమ్మద్ సమీర్ మాట్లాడుతూ, రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సాధించుకున్న ఘనత ఆంక్ష రెడ్డి గారిది అని, తండ్రి మాజీ ఎమ్మెల్యేగా డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ఏదైనా నామినేటెడ్ పదవి తీసుకునే వీలు ఉన్న తీసుకోకుండా తన సొంత కష్టాన్ని నమ్ముకొని స్వశక్తితో యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలిగా పోటీ చేసి మగవారికి ధీటుగా కొట్లాడి తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా ఎన్నికై గజ్వేల్ ప్రాంత పేరును నిలబెట్టడం జరిగిందని, గజ్వేల్ ప్రాంత కాంగ్రెస్ నాయకులకు ఇది గర్వకారణమని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, మాజీ అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, ప్రజ్ఞాపూర్ సీనియర్ నాయకులు కన్న యాదవ్, లక్ష్మణ్, మహిళా నాయకురాలు సారిక రెడ్డి, మాజీ ఎంపీటీసీ పంజాల రాజు శివులు, గాజుల శ్రీను తదితరులున్నారు.
ఈరోజు మా గజ్వేల్ ప్రాంత ఆడబిడ్డ తూంకుంట ఆంక్షారెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు అలాగే మాజీ యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆమెకు చిరు సన్మానం చేయడం జరిగింది. ఈరోజు వారి తండ్రి గతంలో ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నా కూడా వారితో ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు తీసుకోకుండా తన సొంత శక్తిపై, తన స్వశక్తితో రాజకీయాల్లోకి ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పోటీలో అందరికీ మగవారికి సమానంగా ఈరోజు ఆమె పోటీ చేసి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిగా గెలుపొందడం మా గజ్వేల్ ప్రాంత నాయకులకు నిజంగా గర్వకారణం. రాబోయే రోజుల్లో తప్పకుండా మా ఆంక్షారెడ్డి గారిని మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని మేమంతా కూడా ఎలాగైతే నర్సన్న గారికి వెన్నంటి ఉంటూ పార్టీకి మా నాయకుడు నర్సన్నకు పనిచేస్తున్నామో, రాబోయే రోజుల్లో మా ఆంక్షారెడ్డి గారిని కూడా తప్పకుండా ఉన్నత పదవుల్లో ఉంచడానికి మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.